నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో హైవే బైపాస్ కలిగినటువంటి ఈ బైపాస్ దగ్గరలో ఉన్న 400 గజాల ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ యొక్క సైట్ మనకి రామవరప్పాడు భవానీపురం హైదరాబాద్ హైవే రోడ్డుకి రెండో బిట్ అండి. రామవరప్పాడు అలాగే భవానీపురం వెళ్ళే 100 అడుగుల హైవే రోడ్డుకి NH-5 bypass రోడ్డుకి ఇది సెకండ్ బిట్గా ఉంటుంది. ఈ సెకండ్ బిట్గా ఉన్నటువంటి ఈ యొక్క సైట్ చూడండి రోడ్డు, అది బైపాస్ రోడ్డు. ఇది హైదరాబాదు 100 అడుగుల బైపాస్ రోడ్డు అండి. ఇది ఈ బైపాస్ రోడ్డుకి రెండో బిట్ అయినటువంటి ఈ సైటు 400 గజాలు, 44 118 కొలతలతో ఉన్నటువంటి 400 గజాల సైటు అపార్ట్మెంట్లకి, గ్రూప్ హౌసులకి, అలాగే మీకు గోడౌన్స్కి, అనేక రకాల కమర్షియల్కి ఉపయోగపడే విధంగా హైవే రోడ్డుకి రెండో బిట్లో ఉంది. ఈ యొక్క సైట్ మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి రెడీగా ఉన్న సైట్ అండి. ఈ సైట్ ముందు మనకు 33 అడుగుల రోడ్డు ఉంది. వాకబుల్ డిస్టెన్స్తో ఒక ప్లాట్ అడ్డుతోటి ఉన్న 100 అడుగుల హైవే రోడ్డు ఉంది. అలాగే దీని చుట్టూ కూడా పూర్తి కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఇది ఏరియా వచ్చేసి కండ్రిక అండి, కండ్రిక ఏరియాలో ఉంటుంది. అలాగే ఇది రామవరప్పాడు నుండి మనకి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ ఉంది. అలాగే విజయవాడ బస్టాండ్ దగ్గర నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మనకి గజము 27,000 రూపాయలు చెప్తున్నారు. గజం 27,000 రూపాయలు చెప్తున్నారు. ఈ యొక్క సైటు రేటు నెగోషియబుల్, కావాలంటే మనం రేటు మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ యొక్క సైటుకి మనకి 44 x 118 కొలతలతో ఉంది. అపార్ట్మెంట్లకి, గ్రూప్ హౌస్లకి మరియు కమర్షియల్ యూజ్కి ఉపయోగపడేటువంటి ఈ యొక్క సైటు హైవేకి దగ్గరగా, అంటే హైవేకి రెండో బిట్టుగా ఉన్నటువంటి ఈ సైటు మనకి పూర్తి కమర్షియల్ అండి. ఈ కమర్షియల్ సైట్ని మనం ఆ షోరూమ్లకు కానీ, ఆఫీసులకు కానీ, అలాగే గ్యారేజీలకి అన్నట్టుగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఈ సైట్ని ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. గజం 27,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.